విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో వస్త్రలత ప్రాంతంలో ఏదైతే Andhra central zone convener Baditha Shankar గారి ఆధ్వర్యంలో ఈరోజు janasena పార్టీ యొక్క ఏదైతే కార్యకర్తలకు కిట్లు అయితే సభ్యత్వ కిట్లు అయితే పంచుతున్నారు. వాటికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈరోజు ఈ కిట్ల పంపిణీ కార్యక్రమం ఎలా ఉంది, రెస్పాన్స్ ఎలా ఉంది పబ్లిక్ నుంచి?
పోయిన సంవత్సరం ఇక్కడ వస్త్రలత ప్రాంగణంలో కార్మికులందరికీ కూడా సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. తద్వారా ఆ కిట్లు వారందరికీ పంపిణీ చేసి ఎవరైతే ఏదైనా చిన్న దెబ్బ తగిలినా లేదా దురదృష్టశాతం మరణిస్తే ఆ కుటుంబానికి 5 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుందనే ఒక ఉద్దేశంతో కార్మికులందరికీ కూడా ఈ ప్రాంగణంలోనే కట్టి ఈ వంటవన ప్రాంతంలో ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. తద్వారా మొన్న జరిగిన వరద ప్రాంతంలో ఇద్దరు మరణించారు. ఆ కుటుంబాలకి 5-5 లక్షల చొప్పున నాగబాబు గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అందుకనే నేనేం చెప్తున్నానంటే ప్రతి సంవత్సరం కూడా కార్మికులు, కర్షకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ సభ్యత్వ నమోదు చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే జరగరాంది జరిగితే ఎవరు కూడా సాయం చేయలేరు. అది ఇన్సూరెన్స్ ద్వారా pawankalyan గారి ద్వారా 5 లక్షల రూపాయలు కుటుంబానికి చేరవేస్తాం. అందుకని ఈ ప్రాంగణంలో అందరికీ తెలియాలి, ఈ సభ్యత్వ నమోదు చేసుకోవాలి. అలాగే గవర్నమెంట్ నుంచి కూడా లేబర్ ఇన్సూరెన్స్ ఉంది, అది కూడా చేసుకోవాలని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కోరడం జరుగుతుంది. అందుకని మేమే వచ్చి ఇక్కడ కిట్లు పంపిణీ చేసి చెప్తే వారికి కూడా ఆహా కడితే ఇది ఉంటుంది అనుకుంటా అనుకొని కొద్దిగా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ ప్రాంగణంలో పెట్టి కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది.
5 ఏళ్ళు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విధ్వంసం జరిగిందంటూ ప్రజలైతే కూటమి ప్రభుత్వానికి ఘనమైన తీర్పు అయితే ఇచ్చారు. కానీ ఈ నేపథ్యంలో నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే పల్నాడు పర్యటనకి వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని ఫ్లెక్స్లు కూడా కొంతమంది డిస్ప్లే చేయటం, దాని మీద కూడా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తే రఫా రఫా అని ఫ్లెక్స్లో సినిమాలకు సంబంధించిన డైలాగులు చెప్తే తప్పేంటి అని చెప్పి అంటే ఆ సమర్థించే ప్రయత్నం అయితే చేశారు. అసలు దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారి మైండు క్రిమినల్ మైండ్, వారి మైండే క్రిమినల్ మైండ్. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో సాక్షాత్ వాళ్ళ బాబాయిని హత్య చేస్తే ఈ రోజు వరకు కూడా ఆ కడప ప్రాంగణంలో ఎవరు చేశారో వారందరికీ తెలుసు. అయినా ఈ రోజుకు మట్టిగా అరెస్ట్ చేయలే. నువ్వు వీళ్ళని అరెస్ట్ చేయమని అడగల, నీ చెల్లిని కూడా ఇంట్లోంచి తోలిచావు. క్రిమినల్ మైండ్ కాబట్టి ఇట్లాంటి వేషాలన్నీ వేస్తారు. అసలు రప్ప రప్ప ఏంటి, అమ్మ జాతర ఏంటి, జాతరలో జరిగే ఏంటి? ఒక పొటేల్ని బలిచ్చి అందరూ పిలుచుకొని కుటుంబ సమేతంగా మొక్కు తీర్చుకొని చేసుకునే పని. అది పెట్టి నువ్వు ఆనందపడితే అట్లాగా నీ క్రిమినల్ మైండ్ కాబట్టి ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రజలు ఈ రాష్ట్రం నుంచి నిన్ను తరిమేశారు.
అంటే రాబోయే 2029లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎవరైతే ఇప్పుడు మాకు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారాగా మమ్మల్ని హింసిస్తున్నారు వీరందరికీ కూడా గంగమ్మ జాతరలో పొట్టేలు బలిచ్చినట్లయితే మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ముందే ఆ కార్యకర్తలు చెప్తున్నారు. అంటే ఇది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటటువంటి వ్యాఖ్యలు కాదా?
ముందు గంగమ్మ జాతరకెళ్ళి పొటేలు నరకమనండి. ముందు నువ్వు హిందువుగా పరిగణించి ఒక హిందూ ధర్మం ఏం చెప్తుందో నువ్వు హిందువుగా పరిగణించు. తర్వాత నువ్వు రపరప అంటావో లేకపోతే ఈ రాష్ట్రాన్ని నుంచి నిన్ను తోలేశారు కదా, 150 సీట్ల నుంచి 11 సీట్లకు తెచ్చారు, అయినా నీ బుద్ధి మారలా. అందుకని క్రిమినల్ రాజకీయాలు చేస్తారు. ఈ ప్రజలు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని కూటమి వైపే చూస్తున్నారని కూడా నేను తెలియజేస్తున్నా.
అంటే దీన్ని జనసేనగా మీరు ఏ విధంగా ఖండించాలనుకుంటున్నారు?
janasena ఎక్కడా కూడా ఏ యుద్ధాంశం లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ఈ రాష్ట్రంలో pawankalyan గారు చెప్పింది ఏంటి? ఎవరిని కూడా బూతులు తిట్టొద్దు, బూతులు రాజ్యాంగం మంద కాదు, ఇది రాజారెడ్డి రాజ్యం కాదు. అందరూ కూడా ప్రజలందరూ కూడా అందరికీ మన కార్యకర్తలు లీడర్స్ అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమేం కావాలో చేయాలనేది మా janasena లైన్.
కోటి ఈ యొక్క ఏదైతే సభ్యత్వం ఉందో ఇప్పటి వరకు ఎంతమంది సభ్యులుగా జాయిన్ అయ్యారు, ఇంకా ఎంతమందిని అంటే సభ్యులుగా జాయిన్ అవ్వాలని టార్గెట్ పెట్టినారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
మేము ఈ రాష్ట్రంలో 11 లక్షల సభ్యత్వాలు చేసాం. 11 లక్షల్లో ఏ ఒక్క కుటుంబంలో ఏదైనా అన్యాయం జరిగి చనిపోతే వారి కుటుంబానికి 5 లక్షలు ఇస్తున్నాం. అలాగే వచ్చే సంవత్సరం కూడా 20 లక్షల టార్గెట్గా పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం.
ఇది తాజా పరిస్థితి. ఏదైతే జన సైనికులు ఇప్పటి వరకు చేస్తున్నటువంటి ఏదైతే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఇప్పటికే 11 లక్షల పైచులకు సభ్యత్వాలు అయితే ఇచ్చాము. ఇంకా అదే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రధానంగా ఒకటి ఎవరైతే కార్మిక వర్గాలు ఉంటారో వారికి ఒక భరోసా కూడా కల్పించే విధంగా కూడా pawankalyan గారు ఈ యొక్క సూచన చేయడం, అందుకనే మేము కర్షక కార్మికులందరికీ కూడా సభ్యత్వం ఇస్తున్నాం. ప్రమాదశాత్తు ఎవరన్నా కూడా మరణించినా కూడా వారికి ప్రభుత్వం నుంచి వారి కుటుంబానికి ఆదుకునే విధంగా 5 లక్షల రూపాయలు బీమా సౌకర్యంగా కూడా ఉంటుందని చెప్పేసి కూడా మనతో చెప్తున్నారు ఆంధ్ర జోనల్ కన్వీనర్ బాడిత శంకర్ గారు.